హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కాకినాడ కోళ్ళ మార్కెట్ అనమాట. మన ఛానల్ నేమ్ వచ్చేసి ఎవరన్నా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టు కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనకి 3 పుంజులు, మొత్తం 4 పుంజులు అనేవి అయితే అమ్మకానికి వచ్చినాయి అనమాట అన్న. ఇప్పుడు ఆ 4 పుంజులు కూడా మీకు చూపిస్తాను. 4 పుంజులు కూడా చాలా బాగున్నాయి. వాటి ప్రైజ్లు కూడా మీకు చెప్తాను అనమాట. అలాగే వాటి రంగు కూడా మీకు చెప్తాను. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసి అయితే మనకి డాగ బ్రీడ్ అనేది అయితే చెప్పున్నారన్న. రంగు వచ్చేసి అయితే దీని ఏజ్ వచ్చేసి అయితే మనకి 10 మంత్స్ అనేది అయితే చెప్పున్నారు. హైట్ విషయానికి వచ్చేస్తే మనకి 21 ఇంచెస్ అనేది అయితే చెప్తున్నారనమాట. బరువు విషయానికి వచ్చేస్తే 2.8 అనేది అయితే చెప్తున్నారనమాట. బరువు వచ్చి ప్రైస్ వచ్చేసి మనకి 3000 అనేది చెప్తున్నారన్న. 3000 అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్తున్నారనమాట ఈ పుంజుది. ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్నది అయితే మనకి పెట్టమారు అనమాట. ఈ పుంజు అయితే మనం చూసుకోవడానికి బాగుంది. ఇది దీని కలర్ రంగు వచ్చి అయితే మనకి పొటకోడి అనేది అయితే చెప్పున్నారనమాట అన్న. దీని రంగు వచ్చి అయితే మనకి దీని ఏజ్ విషయాన్ని వచ్చేస్తే మనకి 16 మంత్స్ అనేది అయితే చెప్తున్నారనమాట. ఓకే, హైట్ విషయానికి వచ్చేస్తే మనకి 23 ఇంచెస్ అనేది అయితే చెప్తున్నారు. వెయిట్ వచ్చేసి అయితే మనకి 4 kgs అనేది అయితే చెప్తున్నారన్న. 4 కేజీలు అనేది అయితే ఇది వెయిట్ అనేది అయితే చెప్తున్నారు. దీన్ని ప్రైస్ వచ్చేసి అయితే మనకి 5500 అనేది అయితే చెప్పున్నారన్న. 5500 అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్పున్నారు. పుంజు చూసుకోవడానికి అయితే మనకి చాలా బాగుందన్నమాట. మీకు ఎవరికైనా సరే కావాలి నచ్చింది అనుకుంటే కనుక కింద టైటిల్ అనేది అయితే అన్న నెంబర్ ఇస్తానన్న, మీరు ఎవరైనా సరే కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. బేరాలు అయితే ఉంటాయి నాకు తెలియదు అన్న, ఇదైతే ఫైనల్ రేట్ అనేది అయితే చెప్తున్నారు అనుకుంటా నాకు తెలిసి. ఓకే, ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేది మనకి రసంగి బ్రీడ్ అనమాట అన్న. ఈ పుంజు చూసుకుంటే మనకి బాగుందనమాట. దీని ఏజ్ వచ్చి అయితే మనకి 11 మంత్స్ అనేది అయితే చెప్పున్నారు. హైట్ విషయానికి వచ్చేస్తే మనకి 23 ఇంచెస్ అనేది అయితే చెప్తున్నారనమాట. అలాగే వెయిట్ గురించి మనం మాట్లాడుకునే అంటే 3.5 kgs అనేది అయితే చెప్తున్నారన్న. అలాగే కాస్ట్ వచ్చేసి అయితే మనకి 9000 అనేది అయితే చెప్తున్నారు. 9000 అనేది అయితే చెప్తున్నారు. అలాగే ఫైనల్ ప్రైస్ వచ్చేసి అయితే అన్న అనేది చెప్పారనమాట. ఫైనల్ ప్రైస్ వచ్చేసి అయితే మనకి 8500 అనేది అయితే ఇస్తానని చెప్తున్నారనమాట అన్న. ఓకే, నా అడ్రస్ వచ్చేసి అయితే మనకి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు సిటీ పడూరుపల్లి అని చెప్పున్నారనమాట. పడారుపల్లి అనేది అయితే చెప్పున్నారు. దీని అడ్రస్ వచ్చేసి అయితే మనకి. అలాగే ట్రాన్స్పోర్ట్ అనేది అయితే అవైలబుల్ అయితే ఉందని చెప్తున్నారన్న. అన్న దగ్గర నుంచి అయితే ట్రాన్స్పోర్ట్ అనేది అవైలబుల్ ఉందంటున్నారు. ఇప్పుడు మనం చూసుకున్నా ఉంటే కాకి ట్యాగ్ అనేది అయితే చెప్తున్నారన్న. దీని రంగు వచ్చేసి అయితే మనకి దీని పుంజు ఏజ్ వచ్చి అయితే మనకి 14 మంత్స్ అనేది అయితే చెప్తున్నారు. హైట్ విషయానికి వచ్చేస్తే మనకి 22, 24 అనేది అయితే చెప్తున్నారన్న. సారీ, 24 ఇంచెస్ అనేది అయితే చెప్తున్నారు హైట్ వచ్చేది మనకి. అలాగే బరువు గురించి మనం మాట్లాడుకునే ఉంటే 4.2 200 kgs అనేది అయితే చెప్తున్నారనమాట. ఓకే, కాస్ట్ వచ్చేసి అయితే మనకి 6000 అనేది అయితే చెప్పున్నారన్న. 6000 అనేది అయితే ప్రైస్ అనేది అయితే చెప్తున్నారనమాట. మీకు ఎవరైనా సరే కావాలనుకుంటే కనుక కింద టైటిల్ అనేది అయితే అన్న నెంబర్ పెడతానన్న, మీరు ఎవరైనా సరే కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగన్నా మీ దగ్గర ఉన్న ఇలాంటి పుంజులు కనుక మన ఛానల్ ద్వారా అప్లోడ్ చేయాలనుకుంటే కనుక మన ఛానల్ నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన అయితే కనపడుతుంది అన్న మీకు. దానికైతే మీరు వాట్సాప్ అనేది చేయొచ్చు అనమాట. ఓకేనా, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. మళ్ళీ వీడియోలో కలిసి.